ఒకసారి ఒక మహర్షి దంపతులు ఎంతో భక్తితో ఒక సంతానం కోసం దేవుణ్ణి ప్రార్థించారు. భగవంతుడు వారి ప్రార్థన విని వారికి ఒక అద్భుతమైన బిడ్డను ప్రసాదించారు. ఆయన పేరే మార్కండేయ. కానీ అతని ఆయుష్ కేవలం పదహారు సంవత్సరాల వరకు మాత్రమే నిర్ణయమైంది. బాల్యం నుంచే మార్కండేయ చాలా భక్తి శ్రద్ధలతో శివలింగాన్ని పూజించేవాడు. కాలం గడుస్తూ అతనికి పదహారు ఏళ్ళు వచ్చిన రోజు వచ్చింది. అప్పుడే యమధర్మరాజు కరాల రూపంతో నల్ల ఎద్దుపై సవారై వచ్చాడు. మార్కండేయ భయపడి పరిగెత్తి ఒక శివలింగాన్ని ఆలింగనం చేసుకున్నాడు. శివశివ రక్షించండి అని కంటతడి పెట్టి ప్రార్థించాడు. యముడు వేసిన పాశం మార్కండేయను తాకకుండా శివలింగంపై పడింది. అప్పుడే శివలింగం నుండి భయంకరమైన జ్యోతి వెలిగింది. భగవాన్ శివుడు ప్రత్యక్షమై యముడిపై కోపంగా చూశాడు. నా భక్తుడిని తాకడానికి నీకు హక్కు లేదు అని యముడిని నిలదీశాడు. శివుడు మార్కండేయను ఆశీర్వదించి అతనికి చిరంజీవి జీవితం ఇచ్చాడు. అంటే మార్కండేయ ఎప్పటికీ యవ్వనంతో, జ్ఞానంతో, భక్తితో జీవిస్తూ ఉంటాడు. ఇలా మార్కండేయుడు అమరుడుగా మారాడు. Thank you.